హాయ్ కుర్రోళ్ళు, మేము మీ Lambu Jambu. ఈరోజు అయితే మనం నాగపట్నంలో ఉన్న వేళాంగిణి మేరీమాత పుణ్యక్షేత్రానికి అయితే వచ్చేసాం. అదే వేళాంగిణి చర్చ్. ఇంక ఈ వీడియోలో వచ్చేసరికి వేళాంగిణి మేరీమాత గురించి, వేళాంగిణి చర్చ్ గురించి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తాను. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ నుంచి వేళాంగిణి ఎలా వెళ్ళాలి ఈ విషయం కూడా చెప్తాను. ఇవన్నీ మీకు తెలియాలంటే మన ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో కింద చిన్న లైక్ కొట్టేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. తమిళనాడులోని చెన్నైకు మూడు వందల కిలోమీటర్ల దూరంలో వేళాంగిణి అనే పట్టణం ఉంది. బంగాళాఖాతపు తీరంలో ఉండే ఈ పట్టణానికి వేల ఏళ్ల చరిత్ర ఉంది. అప్పట్లోనే గ్రీసు వంటి దేశాలలో వర్తకం చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. అయితే పదహారవ శతాబ్దంలో ఆ చరిత్రకు మరో ఘనత తోడైంది. అదే మేరీమాత దివ్య దర్శనం. వేళాంగిణి పట్టణంలో మేరీమాత మూడు సార్లు దర్శనమిచ్చారని చెబుతారు. ఆ మూడు సందర్భాలు ఏంటనేవి మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తా, చూసేయండి. తొలిసారిగా మేరీమాత దర్శనం. తొలిసారి మేరీమాత బాలయేసుతో ఒక పశువుల కాపరికి కనిపించిందట. పాలమ్ముకునేందుకు వెళుతున్న ఆ కాపరిని మేరీమాత ఆపి తన భుజాన ఉన్న పిల్లవాడి కోసం కాసిని పాలిమ్మని అడిగిందట. ఆమె కోరినట్లుగానే పాలను అందించాడు కాపరి. ఆ తరువాత యథాప్రకారం పాలమ్ముకునేందుకు ముందుకు సాగిపోయాడు. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే సగం పాలే ఉండవలసిన తన పాత్రలో నిండుగా చిక్కటి పాలు ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఇప్పటికీ ఆ ప్రాంతాన్ని మేరీ కుల్లం పేరుతో పిలుచుకుంటారు. రెండోసారి మేరీమాత దర్శనం. రెండోసారి మేరీమాత మజ్జిగ అమ్ముకుంటూ జీవించే ఒక వికలాంగునికి దర్శనమిచ్చారట. తన భుజాన ఉన్న పిల్లవాడి కోసం కాసిని మజ్జిగ ఇవ్వమని కోరిందట. ఆమె దివ్య రూపాన్ని చూసిన యువకుడు మారు మాట్లాడకుండా మజ్జిగను అందించాడట. ఆ తరువాత అతడిని నాగపట్నం వెళ్ళమని సూచించిందట మేరీ. అక్కడ ఓ పెద్ద ఆయన వద్దకు వెళ్ళి తన కోసం ఒక చర్చ్ నిర్మించమని తన మాటగా తెలియజేయమన్నదట. ఆ మాటలను విన్న యువకుడు హడావిడిగా లేచి నిల్చోగానే తన అవిటితనం మాయమైపోవడాన్ని గమనించి ఆశ్చర్యపోయాడు. ఆ ఘటనాన్ని పురస్కరించుకొని వేళాంగిణి వేళాంగిణిలో మేరీమాతకు ఒక చర్చిని నిర్మించారట. అందులో ఉన్న తల్లిని ఆరోగ్యమాతగా పూజిస్తారు. ఇంకోటి ఏంటంటే అవర్ లేడీ ఆఫ్ గుడ్ హెల్త్గా కూడా ఆమెను పిలుచుకుంటూ పూజలు అందిస్తున్నారు.
మూడోసారి మేరీమాత దర్శనం. మకావు నుంచి శ్రీలంకకు వెళుతున్న ఓ నౌక తుఫానులో చిక్కుకుపోయింది. అందులో ఉన్న పోర్చుగీస్ వర్తకులంతా తమ ప్రాణాల మీద ఆశలను వదులుకున్నారు. తమని ఎలాగైనా ఆ మేరీమాతే కాపాడాలంటూ వేడుకున్నారట. ఆశ్చర్యంగా ఆ నౌక మేరీమాత గుడి నిర్మించిన వేళాంగిణి తీరానికి చేరుకుందట. దాంతో ఆ తల్లే తమను కాపాడిందన్న నమ్మకంతో ఆ వర్తకులు మేరీమాత గుడిని మరింత అభివృద్ధి చేశారట. స్వయంగా మేరీమాత సాక్షాత్కరించిన ప్రదేశం కావడంతో వేళాంగిణి చర్చ్ అంటే భక్తులకు విపరీతమైన నమ్మకం. ఎలాంటి వ్యాధినైనా ఆ ఆరోగ్యమాత తీరుస్తుందని విశ్వాసం. అందుకే అటు క్రైస్తవులతో పాటు హిందువులు కూడా వేళాంగిణి దేవిని దర్శించుకుంటారు. తలనీలాలు సమర్పించుకోవడం, చెవులు కుట్టించుకోవడం, కాలినడకన మొక్కుని చెల్లించుకోవడం వంటి హైందవ సాంప్రదాయాలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక ఏటా ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి తొమ్మిది రోజుల పాటు జరిగే ఉత్సవాలలో అయితే లక్షలాది మంది పాల్గొంటారు. వేళాంగిణిలోని ఆరోగ్యమాతని దర్శించుకోలేని వారి కోసం ప్రపంచవ్యాప్తంగా Our Lady of Good Health పేరిట వందలాది చర్చిలు కూడా వెలిశాయి. పిలిస్తే పలికే దైవంగా వేళాంగిణి మాత కోట్లాది ఇళ్లల్లో పూజలు అందుకుంటున్నారు. ఇక్కడితో వేళాంగిణి మేరీమాత గురించి, వేళాంగిణి చర్చ్ గురించి అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మన ఆంధ్ర నుంచి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్ళాలి? విజయవాడ నుంచి అయితే డైరెక్ట్ ట్రైన్స్ అయితే లేవండి. చెన్నైకి దగ్గరలో తాంబరం అనే స్టేషన్ ఉంటుంది. డైరెక్ట్గా తాంబరం స్టేషన్కి వెళ్తే డైలీ ఒక ట్రైన్ ఉంటుందండి అక్కడి నుంచి నాగపట్నానికి. నాగపట్నం దగ్గర నుంచి వేళాంగిణికి ట్వెల్వ్ కిలోమీటర్స్ బై రోడ్ వెళ్ళాలి. ఇంకా ఈ వీడియో చూసేవాళ్ళు మీరు ముందే కనుక వేళాంగిణి వెళ్ళుంటే ఎలా వెళ్ళారో, ఎప్పుడు వెళ్ళారో కామెంట్లు అయితే పెట్టేసేయండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం please like, share and subscribe. బిట్లో me Lambu Jambu.